ప్రకటన. వీరు జతపరచబడడానికి ఎవరికైనా అభ్యంతరం ఉంటే, అదైనా న్యాయమైనటువంటి అభ్యంతరం ఉంటే ఇప్పుడే నాకు చెప్పాలి, లేకపోతే యొక్క ఎప్పటికీ ఊరకుండాలి. అందరూ విన్నారా నా మాట? విన్నారమ్మా? వింటే మాకేం అభ్యంతరం లేదంటే కనుక మీ చెయ్యెత్తి చూపించండి. చాలామంది చెయ్యెత్తట్లేదు, నాకు కనపడలేదేమో అనుకుంటా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు దించేసేయండి. ఇప్పుడు నేను వధూవరులను ప్రశ్నిస్తాను. మైక్ ఒకటి ఇవ్వండి. నువ్వు బాబు ఇక్కడ. నీవు ఈ స్త్రీని వివాహము చేసుకొనుటకు దేవుని ఎదుట సమ్మతించుచున్నావా? మైక్ దగ్గర పెట్టుకుని చెప్పు.
సమ్మతించు.
రైట్ నాన్న. ఈమెను ప్రేమించి, ఆదరించి, ఘనపరచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరూ బ్రతికియున్నంత కాలము ఇతరులనెవ్వరినీ ఆశింపక ఈమెతోనే కాపురము చేయుదువా?
చేస్తా.
ఏంటి?
కాపురం చేస్తా.
ఎవరితో
వనజాతం.
చెప్పు? ఈమెతోనే. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ రాజేష్కి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదండి. మైక్ వనజకి. అమ్మా వనజ, నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పాలి. వనజ, నీవు ఈ పురుషుని నీ భర్తగా స్వీకరించి దేవుని నియమము చొప్పున పరిశుద్ధ గృహస్థ మార్గమందు జీవించదవా?
జీవించెదను.
రైట్. ఈయనను ప్రేమించి, ఆదరించి, ఘనపరచి, సుఖదుఖముల యందు సంరక్షించి, మీరిద్దరూ బ్రతికియున్నంత కాలము ఇతరులనెవ్వరిని ఆశింపక ఈయనతోనే కాపురము చేయుదువా?
కృపా రాజేష్ గారితో కాపురం చేయుదును.
చాలా బాగా చెప్పావమ్మా. మంచిగా చెప్పింది అమ్మాయి, చాలా సంతోషం. కృపా రాజేష్ తోటే కాపురం చేస్తానని చెప్పింది, ఎంత చక్కగా చెప్పింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సంతోషం. ఇద్దరికీ కూడా ఎవరికి ఏ విధమైనటువంటి అభ్యంతరం లేదు కాబట్టి చివరికి తల్లిదండ్రులు నేను ప్రశ్నిస్తాను. మరి కృపా రాజేష్ యొక్క తల్లిదండ్రులు రండి. కృపా రాజేష్ యొక్క తల్లిదండ్రులు, అలాగే వనజ తల్లిదండ్రులు ఎక్కడున్నారు? వస్తున్నారమ్మా. రాముడు, కుమారి, చాలా సంతోషం. మీ కుమార్తె వనజకు కృపా రాజేష్తో వివాహం చేయడానికి మీకు ఇష్టమేనా అమ్మా?
ఇష్టమైన.
రైట్. మీ ఇష్టాన్ని తెలియచేస్తూ అమ్మాయి కుడి హస్తం తీసుకోండి. అమ్మాయి కుడి హస్తం పట్టుకోండి. కుడి చెయ్యి ఇక్కడ ఇక్కడ పట్టుకోండి, పైన పట్టుకోండి. ఇక్కడ ఇక్కడ బ్యాక్. మీరు కూడా అమ్మాయి కుడి చెయ్యి పట్టుకోండి. అమ్మాయి కూడా ఈ చెయ్యి.
అది రైట్. రెండు చేతులు కలిపండి. ఇప్పుడు తీయనన్న ఫోటోలు.
చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడి పట్టుకో, నా చేయి పట్టుకో, జారిపోకుండా నే పడిపోకుండా యేసు నా చేయి పట్టు.
నేను దగ్గర ఉండాలా? లేదు, చాలా ఫోటోలు ఉంటారు. నేను చెప్పే వరకు అలాగే ఉండండి, అలాగే ఉండండి. చిన్న ప్రార్థన చేస్తాను. చేతులు చేతులు ప్రభువా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. కృపారాజేష్, వనజ వీరి పరిశుద్ధ వివాహమునకు సభంతా కూడా సమ్మతించారు, వధూవరులు సమ్మతించారు, ఇరుపక్షాల కుటుంబాలు సమ్మతించారు. అందరి సమ్మతిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. నైనా ఈ యొక్క పరిశుద్ధ వివాహం ఆశీర్వాదకరంగా మీరు జరిగించి మీరు మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
దేవుడే నీకు తోడుగా వధువును ఇచ్చెను.
ఆమేన్. మంచిది, మైక్ ఇవ్వండి.
నా భార్యనిగా స్వీకరించి
ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు
ఇది మొదలుకొని మరణము మరణ మనలను ఎడబాయి వరకు
దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని
దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా నుందునని
దేవుని ఎదుటను ఈ సంఘము ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
దేవుని ఎదుటను ఈ సంఘము ఎదుటను ప్రమాణము చేయుచున్నాను.
మంచిది, విన్నావా? వినలేదు కదా? రైట్. అలాగే దేవుని యొక్క వాక్యం బైబిల్ ఉంది కాబట్టి ఒకరికొకరు ఇవి పుచ్చుకోవాలని చెప్పేసి, ఇచ్చి పుచ్చుకోవాలని చెప్పేసి నేను తెలియచేస్తా ఉన్నాను. వీటి కొరకు పెండ్లి కుమార్తె సంఘం నుండి వచ్చిన దైవ సేవకులు వారు వచ్చి ప్రార్థన చేయాలని వారిని ఆహ్వానిస్తా ఉన్నారు. సరేది ఏంటి నీకేం చెప్పాడు?
ఆయన నాతో చెప్పినట్టు చేయడం.
దేవుని చిన్న ప్రశ్న పరీక్ష పెట్టాడు పెళ్ళికొడుక్కి. ఏం చెప్పాడంటే, నీకు చెప్పింది ఏంటో తెలుసా? భార్యను ప్రేమించమని చెప్పాడు. నువ్వు అనవచ్చు భార్యను ప్రేమించక ఎవరు ప్రేమిస్తాడని అనవచ్చు. కానీ అది ఎలాంటి ప్రేమ కావాలంటే యేసయ్య సంఘాన్ని ప్రేమించినటువంటి ప్రేమ కావాలి. అది దేవునికి స్తోత్రం. అలాంటి ఉన్నతమైనటువంటి ప్రేమతో భార్యను ప్రేమించాలి. అలాగే నువ్వు కూడా ఏం చేయాలి? నీకేం చెప్పాడు యేసయ్య?
భలే చెప్పావు. భర్తకు లోబడి ఉండుడి. భయంతో లోబడ్డమా, స్వచ్ఛందంగా లోబడ్డమా? భయంతో. అయ్యి బాబు, వద్దు, వద్దు, స్వచ్ఛందంగా. ఆ.